హలో, ఇక్కడ మదనపల్లి అమ్మచేరువు మిట్ట, ఇక్కడ అమ్మచేరు మిట్ట రాయగుట్ట కాడ గంగమూడి పక్కలో. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లున్నారో. ఇక్కడంతా మాదిరి నాట్లు పెట్టేసినారు. మా కాలనీ మొత్తం అంతా అదిరిపోయింది. ఇది మొత్తం పగిలిపోయింది మొత్తం అంతా. ఇక్కడ చూడండి నెర్లు మొత్తం ఇక్కడ చూడండి ఎట్లా పగిలిపోయిందో. ఈ నాట్లతో ఇక్కడ ఇంట్లో నమ్ముకొని వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఈ నాట్లు ఫుల్గా పెట్టేసినారు. అందరూ జనాలు కాలనీ మొత్తం అంతా భయపడే పరిస్థితి అయిపోయింది. ఒకసారి మా కల్లా చూడండి సార్, మేము అందరూ ఇక్కడ ఎవరైనా కానీ వచ్చి మమ్మల్ని ఆదుకునేట్టుగా చూడండి.
చిన్నగా ఉండప్పా.
మొత్తం చూడండి, ఇక్కడ చూడండి మొత్తం చీలిపోయిన భూములంతా, కాలనీ మొత్తం అంతా భయాందోళనతో ఇక్కడ వచ్చేసినారు మొత్తం అంతా. చూడండి ఒకసారి
లోతుగా పెట్టినారు, బయట పడిందా.
ఇక్కడ చూద్దాం.
అవునవును. ఏ బావా వీడియో తీ బావా, బావా ఇదంతా వీడియో తీ బావా.
ఇక్కడ అట్లే చిన్నగా లైట్ అయింది, ఇక్కడ లైట్ అయింది, ఇక్కడ చూద్దాము.
ఆడ చూడు ఒకసారి చూడు, చూడు చూడు ఇక్కడ చూడు ఎంత జీలింది చూడు.
ఇప్పుడు చూడు ఏంది చూడు, ఇక్కడ చూడు ఇది చీలిపోయిన ఎట్లా చీలిపోయింది మొత్తం. ఈ నాట్లు ఏంది
వచ్చినాయనా బావా?
చేపెట్టిన రాము రామున్నా
చేపేట రెండు ఇంచీలు
నాట్లు పెట్టిండేది బావా ఇది వీడియో తీ బావా.
ఎంత వేడిగా ఉంది చూడు. ఇది
నాట్లే వచ్చినాయన ఇది
రెండు
వేడే
బావా వీడియో తీ ఎంత
నాట్లేలే నాట్లేలే. ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ లైట్ ఎక్కడే వీడియో తీద్దాం అదంతా. ఇక్కడ చూడు,
లైట్ నువ్వు నాటు పెట్టేదానికి బొక్కలు ఉంటాయి.
ఇక్కడ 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 లైట్ ఇట్లా,
తుక్కు తుక్కు అయిపోయింది ఇది.
ఇక్కడ లైట్ అయ్యి బా బాయ్ పెద్ద పెద్ద లైట్ పెద్ద వీడియో తీస్తా ఉండేది. ఇది మొత్తము ఇక్కడ చూడు, ఇది పిచ్చులు అయిపోయింది,
ఇదంతా కుప్ప అయిపోయింది.
ఇది పుట్ట అయిపోయింది, ఇది పిచ్చులు అయిపోయింది మొత్తం చూడు. ఇది నాటు కాకపోతే ఏంది ఇది? ఇక్కడ చూడు మొత్తం చూడు, అక్కడ అట్లా పద, చిన్నగా చిన్నగా పద. అక్కడ పేలింది, ఇది పేలింది, ఇది నాటే, ఇది బాగా మాదిరి. ఇక్కడ చూడు మొత్తం పేలిపోయి బండ్లు చూడు ఎంత లేచింది చూడు. ఇది ఇది లేచిందే చూడు, ఇక్కడ చూడు చూడు మొత్తం పేలినాయి. ఇంకా బిట్లు ఉన్నాయంట, నాట్లంట. చూడండి ఎట్లా బయలుపోయిందో, ఇల్లు కదిలిపోతున్నాయి, ఇక్కడ షేక్ అయిపోతున్నాయి. బాగా ఇది భూకంపం వచ్చిన మాదిరి మొత్తం నెర్లన్నీ చీలిపోయినాయి ఇక్కడ. చూడండి ఎట్లా పగిలిపోయినాయి మొత్తం అంతా. చూడండి ఇక్కడ లైట్ ఎట్లా అవుతుంది మళ్ళీ అట్లా. ఇక్కడ చూడు మొత్తం చీలిపోయినా చూడు, కొంచెం అట్లా మొత్తం
రోడ్లేక వాడిని అంతే. ఆ రోడ్ లేకపోతే వాళ్ళే ఏం
వాళ్ళే పట్టుకుంటారులే పద,
పగిలిపోతాడు చూడు,
వస్తారు.
వాళ్ళే పట్టుకుంటారులే పద.
మొత్తం పగిలిపోయినా చూడు. పర్లు పర్లు బండ్లు కూడా చూడు అవసరం ఉండు మొత్తం చూడు
ఓ మొత్తం వీడియో తీయండి బాగా, వాళ్ళే పిలిపి చూపిద్దాం.
వేడి
ఎట్లా వేడి వస్తుంది ఇక్కడ, ఇక్కడ వేడి వస్తుంది, ఆడంగా
ఆడ చూడు నిలబడుకుంటే వస్తుంది, ఆడ నిలబడుకుంటూ వస్తుంది, ఆడంగా వేడి ఆ నిలబడుకుంటూ వస్తుంది.
వేడి వస్తుంది ఇక్కడ. ఇట్లా చీలిపోయి మొత్తం చీలిపోయినాయి.
అర అర ఇట్లా ఇట్లా కింద పెట్టి పైకి లేపినారు.
ఇది నాట్లు దెబ్బ చూడండి ఎట్లుందో. ఇలా చీలిపోతే ఇక్కడ చూడండి మొత్తం చూడండి ఇక్కడ ఎట్లా చీలిపోయినాయో.
నువ్వు కింద పెట్టి పైకి లేపినట్టు.
మళ్ళీ ఇట్లా చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏడు దాకా ఇట్లా పర్లు పర్లు చీలి మొత్తం ఇట్లా. ఇంకా కింది పేటలు చూద్దాం. కింద ఇక్కడ మట్టి కాబట్టి ఇంకా ఇది లేదు.
మొత్తం
ఇది అదా మొత్తం అక్కడంతా మొత్తం చీలిపోయింది, మొత్తం పర్లు పర్లు వెళ్ళిపోయింది మొత్తం.
ఓ.